తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఆ భూతాన్ని భూస్థాపితం చేశానంటాను.
చేశారా? చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, చేస్తానని చెప్పాను.
అడిగేవాడు లేకపోతే, తన్నేవాడు లేకపోతే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏ ఒక్క నిమిషమే. ఆగమన్నప్పుడు ఆగి మిగతా వాళ్ళు కూర్చోవాలి, అక్కడ అడ్డు కనపడదు అతనికి. నాకు అతనికి అడ్డు లేకండి, కొంచెం కొంచెం నాకు అతనికి అడ్డు లేకండి చాలు. మొద మొదలు ఏం చెప్తున్నాడా అతను? ఎవరు ఆ చివరి మాట్లాడిన అతను? ఆ చివరి మాట్లాడినప్పుడు మొదలు మాట్లాడిన అతను ఎవరు? నారా చంద్రబాబు నాయుడు. అతని వయసు ఎంత? డెబ్బై ఐదు నిండిపోయి డెబ్బై ఆరులోకి వచ్చినాయి. ఏమంటున్నాడు అతను? భూస్థాపితం చేస్తాడు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని. జగన్ వయసు ఎంత? యాభై ఏళ్ళు. డెబ్బై ఆరేళ్ళ ముసలోడంట, యాభై ఏళ్ళు జగన్ భూస్థాపితం చేస్తాడంట. ఈ సొల్లు కబుర్లు వీళ్ళన్నీ తిట్టచ్చు. జగన్ భూస్థాపితం చేస్తావా? నీ తరమా నీ కొడుకు తరమా జగన్ భూస్థాపితం చేయటం? మళ్ళీ ఏమంటున్నాడు చూడండి,
మీ కొవ్వెక్కిపోయి ఏం చేసినా ఎవరు అడగలేరని ధీమాకొచ్చి
ఇదే నాకు లాస్ట్ ఎలక్షన్ అంటావు. సైకోలు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ సైకోలు. ఒకటే చెప్తున్నా సైకోలు, మిమ్మల్ని అందరినీ భూస్థాపితం చేసే వరకు నేనుంటా. ప్రజల మీద దాడి
ఇంకెన్నేళ్ళు ఉంటారా బాబు? డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చిన ఇంకెన్నాళ్ళు ఉంటారు? కాదు, సైకోలు అంట. దీనికి ముందు వీడియో చూశారు కదా, ఎవడా గుడివాడలో ఆ రకంగా ఆడపిల్లని అవమానపరిచి పచ్చి బూతులు తిట్టి కారు బద్దలు కొట్టి చంపటానికి ప్రయత్నం చేసిన వాళ్ళని సైకోలు అంటారా? మన్న సైకోలు అంటారా? సైకోలందరూ మీరైతే ఇవాళ సైకోలు రాజ్యం వెళ్తుంటే ఈ రకంగా మాట్లాడతారు. మళ్ళీ మా ఇంకా మిగతా ఏనా
చేస్తున్నావు, ప్రతిపక్షాలపైన దాడి చేస్తున్నావు, ప్రజాస్వామ్యం పైన దాడి చేస్తున్నావు. అందుకే వార్నింగ్ ఇస్తున్నా, నిన్ను భూస్థాపితం చేస్తా, నీ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతా.
జగన్ని భూస్థాపితం చేస్తాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాడంట.
ఏరియల్ సర్వేలో వస్తాడు అంటే మీ హెలికాప్టర్లో వస్తాడు, గాలిలో వస్తాడు, గాలిలో పోతాడు.
జగన్మోహన్ రెడ్డి గారు గాలిలో వస్తాడు, గాలిలో కలిసిపోతాడంట.
సైనా మీరు ఈ రోజు నుంచి కొడక.
ఏయ్ ఏయ్
మీరు ఇదే గుర్తుపెట్టుకోండి, మీరు యుద్ధం చెప్పండి రా. ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు, ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకలరా, రండి అందరూ, రండి అందరూ బయటికి కొడకలరా. అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాచిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా. ఒక్కొక్కడికి తమాషాలుగా ఉందా కొడకల్లారా? చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నాను. కింద కూర్చోబెట్టి నార తీస్తా ఒక్కొక్కరిని. ఆడ కాదు మగ కాదు, ఒక్కొక్కరిని కూర్చోబెట్టి నారకి నార ఒలిచి చూపిస్తాం. సైకో జగన్.
అంటే ఈ రకంగా బరి తెగించి మన తిట్టచ్చు, ఏమైనా అనొచ్చు. ఏమయ్యారా వీడియోలు పెట్టండి రా, రేపటి నుంచి ఈ పెట్టండి, ఈ వీడియోలు వేసి చర్చా కార్యక్రమాలు పెట్టండి రా. ఏరా పెట్టరా? నిన్నటి దాకా నిన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి పేరు మీద బియ్యం పట్టుకెళ్ళారు మీ ఇంటికి. నిన్నొక్కరోజు పేరు నాని పేరు మీద బియ్యం పట్టుకెళ్ళారు కదా, వీళ్ళ పేరు మీద కూడా పెట్టి పెట్టి బియ్యం పట్టుకెళ్ళండిరా మీరు.